ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. మంచి black tiger ఉంది ఈడ. ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎంత రేటు చెప్తున్నారో చూద్దాం. మరి ఎంత పెద్ద మనిషి రేటు ఇది? పెద్ద మనిషి 1,30,000. ఎటు సైడ్ పోతుంది పని? ఏ సైడ్ పోతుంది అంటే వ్యవసాయమే కానీ ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుందట. సేద్యం పనులు చేస్తుందంట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు మనది? పులికల్, ఐజామండల్. ఐజామండల్, పులికల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. గ్యారెంటీ పని? పొడుచుకంగి ఇట్లా ఉందా? పొడుచుకం తన్నుకం ఏం లేదా? ఏం పేరు నీ పేరు? దానియల్. నెంబర్ చెప్పు, ఉందా? చెప్పు. 8008953711. ఇట్లా నడిపించకూడదు ముందలకి ఇట్లా. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నడిపి అట్లే అక్కడ అక్కడ అట్లా.